Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి ఫుల్ వర్క్ శారీస్ అండి. ఆఫర్ సేల్ కింద అయితే మీకు కార్తీక మాసంలో కూడా మనకి మన ఛానల్ ఇవ్వటం జరుగుతుంది. ఆఫర్ అయితే ఉందండి. మీరు దీపావళి దసరా ఆఫర్లే చూస్తున్నారు. మన కార్తీక మాసంలో కూడా స్పెషల్ ఆఫర్ అనేది ఉందండి. ఇవన్నీ కూడా 900 అలా 850 అమ్మిన శారీసేను. అస్సలు అయితే కనుక క్లాత్ కానీ శారీస్ కానీ చాలా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా సిల్వర్ ఫుల్ వర్క్ కాంబినేషన్ రావడం జరుగుతుందండి. అలాగే స్పెషల్ ఆఫర్ అండి, కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ ఎవరు మన ఛానల్లో మాత్రమే వస్తున్నాయి. ప్రతిరోజు కూడా డైలీ మీరు ఫాలో అవ్వండి మన ఛానల్ని. ఈ విధంగా full work combination heavy design ఉంటుంది. అలాగే శారీస్ అన్నీ కూడా చూపిస్తాను, స్కిప్ చేయొద్దండి. వీటిల్లో మాకు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, నేను త్వరగా పంపించేస్తుంటాను. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది. ఇలా సిల్వర్ వర్క్ గోల్డ్ వర్క్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి అన్ని శారీస్ని చూడండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇది రెడ్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ షేడులోనే డార్క్ అండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీనే, పెసరపచ్చ డార్క్ గ్రీన్ అండి. అలాగే బెస్ట్ ఆఫర్ అయితే వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. Next video.